ఇందులో మూడు స్థాయిలలో హింస అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. భగవంతుడే చంపేస్తాడు అందరినీ, అందులో ఏ విధమైనటువంటి సందేహం అక్కర్లేదు. ఈ మాట నేను అన్నప్పుడు నేను పరమ స్పష్టంగా అంటున్నాను, మీరు కూడా ఈ విషయంలో ఏమీ సందేహం పెట్టుకోక్కర్లేదు. సమస్త ప్రాణులు ఎవరి చేత పడిపోతారు అంటే భగవంతుడి చేతిలోనే పడిపోతారు. భగవంతుడు అనేకమైనటువంటి మార్గముల ద్వారా పడగొడతాడు. ఒకటి అన్నం ద్వారా పడగొడతాడు. అన్నము పరబ్రహ్మస్వరూపం. ఒక వయసు వచ్చిన తరువాత తిన్న అన్నంలోంచే కపము, వాతము, పైత్యము, శ్లేష్మ ఇటువంటివి లోపలికెళ్ళి ఈ కోట పగిలిపోవడానికి కారణమవుతుంది. వ్యాధి సంక్రమణం ఎక్కడి నుంచి జరుగుతుంది అంటే అన్నంలోంచే జరుగుతుంది అని వేదం చెప్తోంది. కాబట్టి అన్నము ద్వారా పడగొడతాడు. అన్నము ఉపకరణము ఆయనకు. అసలు నిజానికి ఆయన ప్రధానంగా దేనితో పడగొట్టేస్తాడు అంటే కాలస్వరూపంగా పడగొట్టేస్తాడు. అందుకే ఈ కనపడేటటువంటి ప్రపంచానికి అంతటికీ కూడా జగత్ అని పేరు. జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోతుంది. ఏ విషయానికైనా సరే, ఏ ప్రాణికైనా సరే పుట్టిన తేదీ ఉన్నది అన్నాను అనుకోండి, దానికి మరణించే తేదీ కూడా ఉన్నది అని గుర్తు. అది శాశ్వతంగా ఉండేది కాదు. ఈ చెట్టు ఇవాళ పుట్టినది అన్నాను అనుకోండి, ఆ చెట్టు ఐదు వందల సంవత్సరాల తర్వాత, వెయ్యి సంవత్సరాల తర్వాత, రెండు వేల సంవత్సరాల తర్వాత వెళ్ళిపోతుంది. ఈ కుక్క ఇవాళ పుట్టినది అన్నాను అనుకోండి, ఆ కుక్క కొన్నేళ్ల తర్వాత వెళ్ళిపోతుంది. నేను ఫలానా తేదీన పుట్టాను అన్నాను అనుకోండి, నేను ఒక తేదీన వెళ్ళిపోతాను, ఈ శరీరం వెళ్ళిపోతుంది. సమస్త ప్రాణులు వెళ్ళిపోతాయి. ఈ వెళ్ళిపోయేవన్నీ ఎందులో వచ్చాయంటే కాలంలో వచ్చాయి. ఎందులో వెళ్ళిపోతాయంటే కాలంలో వెళ్ళిపోతాయి. అందుకే కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత అంటాడు వ్యాస భగవానుడు. ఈ లోకంలో కాలమును దాటి కాలమును శాసించి ప్రవర్తించగలిగినటువంటి వాడు ఎవ్వడూ లేడు. ప్రత్యాయాంతిగతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః అంటారు శంకర భగవత్పాదులు. కాలమునకుండేటటువంటి లక్షణం ఏమి అంటే జగత్తుని భక్షిస్తుంది, తినేస్తూ ఉంటుంది. ఒక సూర్యోదయమై ఒక సూర్యాస్తమయం అయిందనుకోండి, నా ఆయుర్దాయంలో ఒక పగలైపోయింది. ఇవాళ రాత్రి చంద్రోదయమై రేపు పొద్దున్న చంద్రాస్తమయం అయిపోయిందనుకోండి, నా ఆయుర్దాయంలో ఒక రాత్రి గతించిపోయింది. కాలస్వరూపంలో భగవంతుడు ఈ లోకము యొక్క ఆయుర్దాయాన్ని భక్షిస్తూ ఉంటాడు, తినేస్తూ ఎప్పుడు ఏ ప్రాణి పడిపోవాలో అప్పుడు ఆ సమయంలో ఖచ్చితంగా ఆ ప్రాణి పడిపోయేటటువంటి వ్యవస్థ చేస్తాడు. కాలో జగద్భక్షక, ఈ కాలము రూపంలో జగత్తునంతటినీ కూడా ఆయన భక్షించేస్తున్నాడు. సమస్త ప్రాణులు కాలములో వస్తున్నాయి, కాలమునందు పెరుగుతున్నాయి, కాలమునందు పడిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు చంపుతున్నాడు, అందులో సందేహం ఏం లేదు. ఎవరు చంపేస్తున్నారు అంటే కాలము చంపేస్తోంది. కాలం ఎవరు అంటే కాల కలయతామహం అని ఆయనే చెప్పాడు భగవద్గీతలో, నేనే కాలము అని చెప్పాడు. అయినప్పుడు ఎవరు చంపుతున్నారు అంటే భగవంతుడు చంపేస్తున్నాడు అందరినీ. ఆ చంపేటప్పుడు కూడా ఒకరిని ముందు తీసుకెళ్ళిపోతున్నాడు, ఒకరిని పండిపోయాక తీసుకెడుతున్నాడు. ఒక్కొక్కరిని వీడు వెళ్ళిపోతే బావుండు అని అందరూ అనుకున్నా వాడు మాత్రం వెళ్లకుండా అలా ఉంటున్నాడు. ఈ లోకంలో అందరికీ బరువైపోయేది ఎప్పుడు అంటే తన మలం తన మూత్రం తను లేచి విసర్జించుకోలేకపోయాడు అనుకోండి, అంతే ఆ మనిషి బరువు. తన తిండి తాను తినలేకపోయినా బెంగలేదు, ఎవరో పెడతారు. కానీ తన మలమూత్రములను తాను విసర్జించలేదనుకోండి, నిజంగా అటువంటి సమయంలో చేసిన వాడు ఎవరుంటాడో వాడికి రెండు చేతులెత్తి నమస్కారం చెయ్యాలి. ఒక్కరోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు, మూడు రోజులు చేస్తారు తప్ప చెయ్యడం అంత తేలిక కాదు. పైగా అప్పుడే అనేకమైనటువంటి క్రిములు బయలుదేరి మలమూత్రములకు లేవలేకపోతున్నాడు అంటే మంచంలో ఉంటాడు. ఉన్నాడు అంటే శరీరానికి వెనక భాగంలో బొబ్బలు పుట్టి నరకం అనుభవిస్తాడు. ఒక్కొక్కడు వెళ్ళిపోదామనుకున్నా వెళ్ళిపోలేకపోతున్నాడు. ఒక్కొక్కడు వెళ్ళకూడదు, ఉండవలసిన వాడు మంచి ప్రాయంలో ఉన్నవాడు వెళ్ళిపోతున్నాడు. ఒక్కొక్కడు పండవలసిన వయసులో పండిపోయి వెళ్ళిపోతున్నాడు. ఒక్కొక్కడు ఎంతకాలం ఉన్నా దేశానికి అవసరం, ఆయన అలాగే ఉండాలి చిరాయుర్దాయంతో అని మనం కోరుకున్నా వెళ్ళిపోతున్నాడు. ఎవరు ఎప్పుడు వెళ్ళిపోవాలి మన ఇచ్ఛ కాదు, మన ఇష్టం కాదు, అది భగవంతుని యొక్క.